పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
RLసునీతామూర్తి గారు చలం గారు రచించినటువంటి శశిరేఖ అనేటువంటి నవలపై ఓ ఇరవై నిమిషాల పాటు సమీక్షిస్తారు. వారిని సమీక్షించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సునీత గారు, మీకు ఆహ్వానం.
గురువు గారికి, సూరం మాస్టర్ గారికి మరియు బృంద సభ్యులందరికీ, నిర్వాహక బృందానికి అందరికీ నమస్సులు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ నేను సమీక్ష చేయబోయేటువంటి పుస్తకం చలం గారు రాసినటువంటి శశిరేఖ అనేటువంటి ఈ నవల. ఇది నూట రెండు సంవత్సరాల పూర్వం రాసినటువంటి పుస్తకం, పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో. అయితే ఈ పుస్తకంలో చలం గారు స్త్రీ సమస్యని ముఖ్యంగా ప్రస్తావించారని చెప్పొచ్చు. ఆ కాలంలోని స్త్రీలకి ఎన్నో ఆంక్షలు, ఆ స్త్రీ విద్య గురించి, అలాగే కుల వ్యవస్థ గురించి, బాల్య వివాహాల రద్దు గురించి, వితంతు వివాహాల గురించి కొంత ముందడుగు వేసినప్పటికీ కుటుంబ పరిధిలోని స్త్రీల దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం ఎవ్వరూ ఏమి నోరు మెదిపేవారు కాదు. అసలు స్త్రీలకి కొన్ని సమస్యలు ఉన్నాయని, అవి శారీరకమైనవే కాదు మానసికమైనటువంటి సమస్యలు కూడా వాళ్ళకి ఉంటాయని తెలుసుకోవడం ఒక ఎత్తు అయితే, ఆ తెలుసుకున్న సమస్యల గురించి నిర్భయంగా సమాజాన్ని ప్రశ్నించడం మరో ఎత్తు. అది చేసినటువంటి ఘనుడు ఎవరైనా ఉన్నాడు అంటే, అసలు మొట్టమొదటి స్త్రీవాద రచయిత ఎవరైనా ఉన్నారంటే అది మనం చలంగారని మనం చెప్పవచ్చు. సాధారణంగా మనం ఏ పుస్తక సమీక్ష అయినా చేసుకున్నప్పుడు రచయిత గురించి కొంత మాట్లాడుకొని పుస్తకం గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం. కానీ ఇది ఒక విశిష్టమైనటువంటి ఆ వ్యక్తి ఈయన కాబట్టి మనం ఇతని గురించి కూడా ఎక్కువ మాట్లాడుకున్నప్పుడే ఇతను రాసినటువంటి ఈ పుస్తకాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ ఈ సమీక్షలో రచయిత కూడా మనం ఎక్కువ ప్రా ప్రాధాన్యత ఇవ్వాలి. పూర్వకాలంలో చలంగారి పుస్తకాలంటే కొంచెం భయపడేవారు, ఇంట్లో చదవనిచ్చేవారు కాదట. ఏంటి చలంగారి పుస్తకం చదువుతున్నావా అని. చదవాలనుకున్న వాళ్ళు ఎవరు చూస్తారో అని భయం భయంగా పుస్తకాల్లోని వాటిలోని దాచి చదువుకునేవారట. దానికి కారణం ఏంటి అంటే ఇతను సమాజంలో ఒక విపరీత వ్యక్తిగా ఇతను ముద్రించ ముద్ర వేయబడింది ఇతని మీద.
ఆ దానికి కారణం ఏంటంటే ఇతను స్త్రీలోలుడని, తర్వాత ఇతని వైఖరి కొంచెం విచిత్రంగా ఉంటుందని ఆ అందరూ ఇతన్ని దూరం పెట్టేవారట, సమాజం కూడా ఇతన్ని వెలివేసిందట. అతని భార్య ఇతనికి తోడుగా ఉండి చివరికి ఆవిడ కూడా ఇతని వైఖరితో విసిగెత్తి వేసారిపోయిందంట. స్త్రీల సమస్యల గురించి చర్చించినటువంటి ఇతను ఆ అతని భార్య డిప్రెషన్ లోకి వెళ్ళిపోవడం అది ఒక ఎత్తు. అయితే ఎందుకు ఇలాగ జరిగింది అంటే, ఇప్పుడు సాధారణంగా ఏ రచయిత యొక్క రచనల్లో అయినా అతని తాలూకా ప్రభావం ఎంతవరకైనా కొంతవరకు ఉంటుంది ఖచ్చితంగా. ఇతను అసలు స్త్రీల సమస్యల గురించి ఎందుకు చర్చించారు, మానసిక సమస్యల గురించి అని మనం తెలుసుకోవాలనుకుంటే ఇతని బాల్యంలోకి వెళ్ళాలి మనం. ఇతని తండ్రి ద్వారా ఇతని తల్లి ఎన్నో బాధలు పడింది, ఎన్నో కష్టాలు అనుభవించింది. అలాగే ఇతని సోదరి కూడా ఎన్నో కష్టాలు అనుభవించింది ఆవిడ జీవితంలో కూడా. కాబట్టి తల్లి సమస్యలతోటి సోదరి సమస్యలతోటి అతను మమేకం అవ్వగలిశాడు. ఒక స్త్రీగా అతని సమాజాన్ని ప్రశ్నించాడు. అసలు నా ఉద్దేశంలో ఈ శశిరేఖ ఎవరో కాదు, చలమే. చలాన్ని మనం ఈ శశిరేఖలో మనం చూడొచ్చు. ఏ సమస్యలనైతే అతను ప్రస్తావించాలనుకున్నాడో, వేటినైతే అతను ప్రశ్నించాలనుకున్నాడో ఈ శశిరేఖ ద్వారా అతను ప్రశ్నించాడని మనం చెప్పవచ్చు. అయితే ఈ పుస్తకంలో చలం ఒక కాన్సెప్ట్ ని వాడారు, దాన్ని అధివాస్తవికత అంటాం. అంటే సర్రియలిజం, అంటే ఊహకి వాస్తవికతని జోడించి చెప్పేటువంటి ప్రక్రియ అన్నమాట. అంటే ఉన్నదాన్ని కొంచెం ఎక్కువగా చేసి చెప్పేటువంటి ప్రక్రియ. ఎందుకు ఇలా చేస్తామంటే ఒక దానికి మనం దృష్టిని ఆకర్షించుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి ప్రక్రియను మనం ఉపయోగిస్తాం. ఇది వరకు ఎవరైనా ఉపయోగించారంటే శ్రీశ్రీ గారు కూడా మహాప్రస్థానంలో కమ్యూనిజం గురించి ఈ అధివాస్తవికతని వాడారని మనం చెప్పవచ్చు. అలాగా ఏంటంటే చావుకు పెడితే కానీ లంకణానికి దిగని సమాజం అన్నట్టు స్త్రీ సమస్యల గురించి ఎక్కువ దృష్టిని ఆకర్షించాలన్న ఉద్దేశంతో అతను ఇలా రాయడం జరిగిందనమాట. అయితే ఇతని గురించి పురాణ సుబ్రహ్మణ్య శర్మ గారు చలం గురించి ఒక పుస్తకం రాశారు, తెలుగు వెలుగు చలం అని. ఆయన ఇందులో చలం ఎవరు అనే ప్రశ్న మనం వేసుకుంటేనట నేనెవరు అని ప్రశ్న వేసుకున్నంతటువంటి జటిలమైన ప్రశ్న అట చలం గురించి తెలుసుకోవాలనుకుంటే. నాస్తికుడుగా ఉన్నవాడు ఒక్కసారిగా ఆస్తికుడుగా మారిపోయాడు, అరుణాచలం వెళ్ళిపోయాడు, ఆధ్యాత్మికత వైపుకి వెళ్ళిపోయారు. ఇలా ఇతని జీవితంలో ఎన్నో ఆ వివాదాస్పద సంఘటనలు ఉన్నాయి, ఎన్నో మార్పులు కూడా ఇతని జీవితంలో చోటు చేసుకున్నాయి. ఈ పుస్తకానికి ప్రవేశిక రాసినటువంటి శ్రీ శివశంకర శాస్త్రి గారు మనకి ఒక హెచ్చరికను జారీ చేశారు. ఈ పుస్తకం చదివే ముందు ఆయన ఏం చెప్పారంటే, ఇప్పుడు సాధారణంగా ఏ పుస్తకాన్ని మనం చదివినా సాధారణంగా సామాన్యంగా సాగిపోయే పుస్తకాలు ఏవి కూడా మనకి అలజడిని సృష్టించవట. ఇవాళ చదువుతాను, రేపు వాటి గురించి మర్చిపోతాంట. కానీ ఎప్పుడైనా సంఘాన్ని ప్రశ్నించేటువంటి పుస్తకాలే మనలో ఒక ఆలోచనని రేపుతాయట. సంఘం ఎప్పుడు ఎలా ఉంటుందంటేనట కళ్ళకి ఆ జోళ్లు కట్టిన గుర్రంలాగా అది వెళ్ళిపోతూ ఉంటుంది, చుట్టూ ఉన్నవి కనిపించవు. కానీ కవి అన్నవాడు ఒక సూక్తి ఉన్నది, నిరంకుశయాహ కవయః అని. కవి అన్నవాడు నిరంకుశుల్లాగా సూక్ష్మమైనటువంటి దృష్టితోటి సమాజంలో ఉన్న సమస్యల్ని పట్టుకొని వాటిని ప్రశ్నిస్తాడట. అలా ప్రశ్నించారట చలం గారు స్త్రీల సమస్యల గురించి. అయితే ఆయన ఇంకా ఏమంటారంటే, ఇది నీతి బాహ్యమైన రచన కాదు, ఇందులో ఉన్నటువంటి ఈ శశిరేఖ ఆవిడ నీతి తప్పి ప్రవర్తించింది, నీతి బాహ్యమైనటువంటి రచన అని కూడా అంటారు. అయితే ఇతను దానికి ఏమైనా ఆర్గ్యుమెంట్ ఇస్తారంటే, నీతి వాక్యాలే కావాలంటే మనం ధర్మ గ్రంథాలు చదువుకోవచ్చు కదా, నీతితో పుస్తకానికి ఈ రచనలకి ఏం సంబంధం ఉన్నది అని అతను అలా ఒక ఆర్గ్యుమెంట్ ఇస్తారు. ఇంకా ఏమంటారంటే, జీవితంలో ప్రేమ అనేటువంటిది ఒకేసారి కలుగుతుందా, మరొకసారి కలగదా అనేటువంటి విషయాలు, ఒకే కాలంలో ఏకకాలంలోని ఇద్దరు వ్యక్తుల్ని ఎవరైనా ప్రేమించడం సాధ్యం అవుతుందా, ఇలాంటి విషయాలన్నిటివి అంటే ఇలాంటి వివాదాస్పద విషయాలన్నిటినీ ఇతను చర్చించడం జరిగింది. అవి నిజమే అంటే మంచివా చెడువా అన్నది మనం ప్రస్తావించడం, వాటి గురించి మనం ఆ చర్చ చేయడం ఇక్కడ ఉద్దేశం కాదు. అతను రాసినటువంటి భావాలు ఎందుకు అతను రాశాడు అన్నది మనకి ఆల్రెడీ అతని నేపథ్యం, అతను ఎదుర్కొన్నటువంటి సమస్యలు, వాటన్నిటి ద్వారా అతని పుస్తకంలో మనకి చూపించాడు అన్న విషయం అయితే మనకి ఒకటి అర్థం అవుతుంది. ఒక డిస్క్లైమర్ ఇస్తారు ఈయన ఆ ప్రవేశికలో. ఏంటంటారంటే, ఈ కథానాయిక సామాన్య స్త్రీ కాదట. ఈ శశిరేఖ ఎవరైతే ఉన్నారో ఈమె ఒక ప్రత్యేకమైనటువంటి స్త్రీ, సామాన్య స్త్రీల వంటి పతివ్రత కాదు ఈవిడ. అయితే స్వధర్మ ప్రకారం ఈవిడ నిస్సంశయంగా పతివ్రతే అని చెప్తాడు. ఇంకొక హెచ్చరిక కూడా జారీ, ఇంకో డిస్క్లైమర్ కూడా ఇస్తారు. ఏంటంటే, ఆరోగ్యవంతులైన వారి దృష్టికి ఇట్టి స్త్రీలు ఎప్పుడు కూడా దుష్టులుగా కనిపించరు అని. కాబట్టి ధర్మ సూక్ష్మాల్ని గుర్తెరిగినటువంటి కొందరు పూర్వకవులు ఇటువంటి నాయకులని తమ గ్రంథాలలో సృష్టి చేశారు అని కూడా అతను చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన ఏమంటారంటే, ఈ పుస్తకాన్ని చదవాలనుకున్నటువంటి వాళ్ళు సావధానమైనటువంటి మనసుతో ఉద్రేకపడకుండా చదవడం, శాంతంగా చదవడం ఎంతైనా మంచిది అన్నటువంటి విషయాన్ని మనకి చెప్తూ ఆయన ముగించారు. అయితే ఇక ఈ పుస్తకంలోకి వస్తే, ఈ శశిరేఖ అనేటువంటి అమ్మాయి పదహారేళ్ల బాలిక. ఈవిడ వైఖరి ఎలా ఉంటుందంటే, ఈవిడ ఏంటంటే ఎక్కువ సౌందర్యం అంటే ఈవిడికి చాలా ఇష్టం. ప్రేమ, ప్రేమైక జీవి అనమాట. ప్రేమ, సౌందర్యం ఇలాంటివే ఈవిడికి జీవితంలో చాలా ఇష్టం. వాటి కోసమే ఆవిడ తన జీవితాన్ని అంతటినీ కూడా ధారపోస్తుంది. ఈవిడ తాలూకా జీవితం యొక్క గాథే ఈ శశిరేఖ అనేటువంటి నవల.
అయితే సమాజం గురించి అప్పుడు స్త్రీలపై ఉన్నటువంటి వివిధమైనటువంటి ఆంక్షలను ప్రశ్నిస్తూ అంటారు, స్త్రీకి పురుషుడి తాలూకు అవసరం ఎంతైనా ఉంది అని అంటాం కదా, మరి భర్త స్త్రీకి కావాలి అంటే అది ఎల్లప్పుడూ అవసరం లేదా భర్త? ఇప్పుడు పెళ్లి వద్దంటున్నటువంటి చిన్న పిల్లలకి బలవంతంగా వివాహం చేయడం, చిన్న వయసులోనే భర్తలు కోల్పోయి వితంతువులుగా ఉంటున్న స్త్రీలకి వివాహాన్ని నిరాకరించడం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నిస్తుంది ఈ పాత్ర. అయితే ఈవిడ ఏంటంటే చిన్న వయసులోనే వివాహం జరుగుతుంది, బాల్య వివాహానికి ఈవిడ కూడా గురి అవుతుంది, ఇష్టం లేని వివాహాన్ని చేస్తారు. కానీ వయసు వచ్చిన తర్వాత ఆవిడ ఇంకొక వ్యక్తిని ప్రేమించడం జరుగుతుంది. కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. భర్త దగ్గరికి వెళ్లాల్సినటువంటి సమయం వస్తుంది, అత్తారింటికి వెళ్లాల్సిన సమయం వస్తుంది. భర్త వస్తాడు తీసుకెళ్ళడానికి. అతనితో చెప్తుంది ఈవిడ, నాకు ఇష్టం లేదు ఈ వివాహం అంటే ఇష్టం లేదు, నీకు ఒక అతన్ని ప్రేమిస్తున్నాను అని కూడా. అటువంటి సందర్భంలో అతను అంటాడు, ఒక మగవాడి ముందు నువ్వు నిలబడి మాట్లాడేటువంటి ధైర్యం నువ్వు చేశావు, అది ఏమిటి అన్న దాని ఫలితం నీకు నేను రేపు చూపిస్తాను అని అంటాడు. అంటే అలా ఉండేది ఒకప్పుడు పరిస్థితులు కూడా. పూర్వకాలంలో మనం అడిగితే ఎలా ఉండేదంటే ఆడవాళ్ళని, నీ భర్త తాలూకా జీతం ఎంతమ్మా అంటే, అమ్మో నేను అడగడమే ఇంకేమైనా ఉందా అంటారు. అలా ఉండేవారు పూర్వకాలంలో స్త్రీలు. వాళ్ళ వరకు ఏంటంటే వండి పెట్టడం, ఇంటిని బాధ్యతని చూసుకోవడం, అలా చాలా మంది చాలా మట్టుకు చాలా ఇళ్లలో అలాగే ఉండేది. ఈయన ప్రభావంతో తిలక్ గారు కూడా ఏమని రాశారంటే, భగవంతుడా నా దేశాన్ని కాపాడు పతివ్రత పవిత్రుల నుండి పతివ్రతల నుండి అని. అంటే ఇక్కడ పతివ్రతలని పవిత్రులని తక్కువ చేయడం ఉద్దేశం కాదు. అంటే ఇందులో ఏమంటాడంటే రచయిత, పాతివ్రత్యం అనే అసహజమగు గుణం కోసం స్త్రీలలో ఉన్నటువంటి ఎన్నో సహజమైన గుణాలని రూపుమాపిందట సంఘం. వాళ్ళల్లో ఉన్నటువంటి ధైర్యాన్ని, వాళ్ళల్లో ఉన్నటువంటి ఆత్మస్థైర్యాన్ని, వాళ్ళల్లో ఉన్నటువంటి కళలని, ధీరత్వాన్ని అవన్నిటినీ కూడా అదిమి పెట్టి పాతివ్రత్యమే కేవలం నీ ధర్మం అనేటువంటి ఆ ఉపదేశం వాళ్ళకి చేసింది అని వాటన్నిటినీ ఇతను ప్రశ్నిస్తున్నాడు, ఇది ఎంతవరకు సమంజసం అని. అతను ఒక్కటే విషయాన్ని మనకి నవల ద్వారా ఆయన చెప్పదలిచాడు. అతను ఏమంటాడంటే, ఏదైనప్పటికీ సమాజంలో అందరికీ నీతి అనేది ఒకే రకంగా ఉండాలి కదా, మరి మగవాడికి అంత స్వేచ్ఛనిస్తారు కదా, వాడికి స్తోమత ఉన్నది, ఒకరిని కాకపోతే ముగ్గురితోటి అతను ఉంటాడు మగవాడు, ఇంట్లో భార్య ఎలా ఉంటే వాడు మాత్రం ఏం చేస్తాడు అని సంఘం ఒక మగవాడిని వెనకేసుకొని వస్తుంది. అదే స్త్రీ దగ్గరకు వచ్చేసరికి ఎన్నో ఆంక్షలు పెడుతుంది కదా, ఇది ఎంతవరకు సమంజసం అని ఈ శశిరేఖ పాత్ర ద్వారా అడిగిస్తాడు చలం. అంటే ఒక విధంగా స్త్రీకి ఒక ఈక్వల్ ఫుటింగ్ కలుగజేయడానికి అతను ప్రయత్నం చేశారు. ఇంకో విషయం ఏంటంటే, ఈ నవలలోని భాష కూడా మనకి చాలా సరళంగానే ఉంటుంది చదవడానికి, దానికి కూడా. ఆ కొంచెం నెరేషన్ అనేటప్పటికీ అంటే రచయిత చెప్తున్నప్పుడు ఉన్నటువంటి భాష ఏమొచ్చి కొంచెం గ్రాంధికంగా ఉన్నప్పటికీ ఈ వ్యవహారంగా వ్యావహారిక భాషని ఈ పాత్ర అనేటువంటి వాళ్ళు మాట్లాడుకోవడం జరుగుతుంది. అయితే ఈ శశిరేఖ ఎప్పుడైతే భర్తని కాదనుకొని వచ్చేస్తుందో, అతని ఆవిడ ప్రియుడితో కలిపి ఆవిడ వేరేగా ఆవిడ జీవితాన్ని ప్రారంభిస్తుందో, అక్కడి నుంచి పరిస్థితులు ఎలాగా మారతాయంటే కొన్ని పరిస్థితుల రీత్యా ఇతని స్నేహితుడి దగ్గర ఈవిడ ఉండాల్సి వస్తుంది. అతను ఒక డాక్టర్, అతని హాస్పిటల్లో ఈవిడ చేరవలసి వస్తుంది. అయితే ఎటువంటి పరిస్థితి వస్తుందంటే ఈవిడ్ని ఈవిడున్నటువంటి పరిస్థితిని అతను ఆ డాక్టర్ అయినటువంటి మిత్రుడు అతనికి అనుకూలంగా మార్చుకొని ఈవిడ అతని వైపు తిప్పుకుంటారు. అయితే అప్పుడు ఈవిడ అక్కడికి అతని దగ్గరికి వెళ్ళిపోతుంది. అది ఎంతవరకు సమంజసం అన్నటువంటి ఒక మోరల్ డైలమా మనందరికీ కూడా పాఠకులకి కలుగుతుంది. అయితే ఈవిడ చేసింది తప్ప ఒప్ప అని నిర్ణయించడం కాదు ముఖ్యోద్దేశం. ఇందులో ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే ఈవిడ ఏమనుకుంటున్నది ఆవిడ గురించి అని. ఆవిడ చివరి వరకు ఏమనుకుంటుందంటే ఆవిడ స్వధర్మం ప్రకారం నా మనసు నేను ఏదైతే చెప్తోందో నేను అదే చేస్తున్నాను అన్నది ఆవిడ తాలూకా వాదం. అయితే ఎప్పుడు కూడా ఆవిడ తన తాలూకా వ్యక్తిత్వాన్ని కానీ ఆవిడ తాలూకా జీవితాన్ని కానీ ఆవిడ ఎప్పుడు దాచదు. అదే అంటారు కదా, అంటే ఆవిడ she like a open book. ఆవిడ గురించి అందరికీ, సమాజంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఆవిడ గురించి తెలుసు. ఆవిడ ఎప్పుడు కూడా ఆవిడ ఏది కాదో అది ఆవిడ ప్రవర్తించలేరు ఆ విధంగా. అయితే ప్రేమ లేని చోట ఆవిడ అంటుంది, ప్రేమ లేని చోట మనం ఆ మనిషితో ఉండి కూడా దానివల్ల ఏం ఉపయోగం? ప్రేమ లేనప్పుడు ఆ ఏదైతే ఆ రిలేషన్ ఉన్నదో ఆ రిలేషన్ అనేటువంటిది బ్రతికి ఉన్న దానితో సమానం కాదు. కాబట్టి నాకు ఎక్కడైతే ప్రేమ దొరుకుతుందో అక్కడికి నేను వెళ్ళిపోతాను అని అంటుంది. అయితే ఇవన్నీ ఇప్పుడు రాసినటువంటివి కాదు, ఒక వంద ఏళ్ల క్రితం రాసినటువంటివి. అంటే నిజంగా అప్పుడు ఇవన్నీ జీర్ణించుకోవడం చాలా కష్టం. అందుకే ఇవన్నీ అంత వివాదాస్పదమయ్యాయి. ఈ రోజుల్లో ఇలాంటివన్నీ మనకి చదివితే ఎవరు కూడా అంత పెద్దగా పట్టించుకోరు, ఎవరి జీవితాలు వాళ్ళవే. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం ఈ సహజీవనం అని చెప్పేసి ఇవన్నీ, అంటే ఇవన్నీ ఆ కాలంలోనే ఆయన రాశారు. అవి తప్ప ఒప్ప, నీత, ధర్మమా అధర్మమా అలాంటివన్నీ పక్కన పెట్టాలి. ఎందుకంటే అసలు లోతుగా మాట్లాడుకుంటే ఏది నీతి, ఏది న్యాయం, ఏది ధర్మం అన్నది ఎవరు కూడా ఏమీ చెప్పలేరు. అయితే మొదటి ప్రియుడి దగ్గర నుంచి రెండో ప్రియుడి దగ్గరికి వెళ్తుంది, అతనితో కొంతకాలం గడుపుతుంది. ఇక్కడ కూడా మనుషుల తాలూకా స్వభావం గురించి చలం గారు బాగా చెప్పడం జరిగింది. ఏదైనా వస్తువు మనకు అందనంత కాలం ఆ వస్తువు తాలూకా విలువ మనకి తెలుస్తుంది, ఆ వస్తువుని అపురూపంగా చూసుకుంటాం. కానీ ఆ వస్తువు మన దగ్గరకు వచ్చేసరికి దాని తాలూకా విలువ మనకి తెలియదు. అటువంటి వ్యక్తి ఈ రెండో ప్రియుడు. ఆవిడ్ని ఆవిడ్ని బాధ పెట్టి ఇతను ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. ఇక చివరికి అతనితో కూడా, అతని మీద కూడా ఆవిడకి ప్రేమ చనిపోతుంది. అక్కడి నుంచి కూడా వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. చిన్ననాటి మిత్రుణ్ణి కలుసుకుంటుంది.
అతను బ్రహ్మ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తి. బ్రహ్మ సమాజం గురించి కూడా చాలా చోట్ల తను రాయడం జరిగింది. ఎందుకంటే చలం గారు కూడా బ్రహ్మ సమాజంలో కొన్నాళ్ళ పాటు ఉన్నారు కాబట్టి. అదే మనకు అంటాం కదా, రచయితలు అన్న వాళ్ళు ఎక్కడి నుంచో వేరేగా పైనుంచి ఎక్కడి నుంచో తెచ్చి రచనలు చేయరు. సాధారణంగా వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి ఎన్నో సంఘటనల్ని కొన్ని కూర్చుకొని చేర్చుకొని రాస్తారు. కాబట్టి ఆ బ్రహ్మ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తి ఈవిడ జీవితాన్ని బాగు చేయాలనుకుంటాడు. కానీ ఈవిడ పరంగా చూస్తే ఆవిడ జీవితంలో ఆవిడేమీ తప్పు చేయలేదు అని అంటుంది ఆవిడ. నా స్వధర్మం ప్రకారంగా నేను సరైన పద్ధతిలోనే ఉంటాను అని. సంఘానికి ప్రతిరూపంగా ఈ డాక్టర్, ఇతను కూడా డాక్టరే, ఈ కొత్త అంటే ఈ మూడో వ్యక్తి, అతని పేరు రామారావు, అతను కూడా డాక్టరే. అతను సంఘానికి భయపడేటువంటి ఒక వ్యక్తిగా ఆ పాత్రని మనకి తీర్చిదిద్దారు చలం గారు. అంటే ఏంటంటే సమాజం, ఆ సమాజం తాలూకా ఆ రూల్స్ ఏవైతే ఉన్నాయో, వాటిలో ఉన్నటువంటి ఏవైతే నియమాలు ఉన్నాయో వాటన్నిటికీ తగ్గగా తగ్గట్టుగా వ్యవహరించేటువంటి వ్యక్తి ఈ రామారావు అన్న అతను. అతను అంటాడు పెళ్లి చేసుకుందాం, మన ఇద్దరం పెళ్లి చేసుకొని కలిసి ఉందాం అని. అంటే ఈవిడికి పెళ్లి అనేది ఇష్టం లేదు. ఈవిడ ఉద్దేశం ఏంటంటే పెళ్లి చేసుకుంటే ప్రేమ అనేటువంటి చచ్చిపోతుంది అని. అది ఈవిడ పద్ధతి. ఈ ఈ నవలలో ఒక రెండు ముఖ్యమైనటువంటి సంవాదాలను మనం చెప్పొచ్చు. ఆ సంవాదాలు చాలా ప్రశ్నలు సంధిస్తాయి సమాజం వైపుకి. అక్కడ నవజీవన్ దాస్ అనే ఒక వ్యక్తి ఉంటాడు. అతను కూడా బ్రహ్మ సమాజం తాలూకా మనిషే. అతనితో ఈవిడ సంవాదంలోని ఆ సమాజం గురించి, పెళ్లి వ్యవస్థ గురించి, స్త్రీల గురించి ఎన్నో ప్రశ్నలు సంధిస్తుంది. ఆ సంవాదం మనకి చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది, చాలా ఆ నూతనంగా. ఆ రోజుల్లో అటువంటి కోణంలో ఆలోచన చేయడం కూడా ఒక రకంగా అద్భుతంగా అనిపిస్తుంది. తర్వాత ఎవడైతే మూడొక వ్యక్తి మూడో వ్యక్తి ఉన్నాడో రామారావు, అతను కూడా వివాహం చేసుకుందామని ఎప్పుడైతే అతను అంటాడో అతనితో కూడా ఆవిడ ఇంకొక సంవాదం ఉంటుంది. ఆ ఈ పుస్తకం చివరకు, నవల చివరకు వచ్చేసేపటికి ఆ పెళ్లి తాలూకా అవసరం ఏంటి, ఒకవేళ నాకంటే స్వేచ్ఛ లేనటువంటి పెళ్లి నాకు అవసరం లేదు అన్నటువంటిది ఆవిడ తాలూకా భావన. స్వేచ్ఛ లేనప్పుడు నాకు ఇష్టం ఉన్నట్టు నేను ఉంటాను, నేను స్వేచ్ఛ స్వేచ్ఛనే నేను కాంక్షిస్తున్నాను, సౌందర్యాన్నే నేను కాంక్షిస్తున్నానని మొట్టమొదటి నుంచి ఆవిడ అదే ఉద్దేశంలో ఆవిడ ఉంటుంది. ఆ రెండు సంవాదాలు, ఆ రెండు వాళ్ళిద్దరి మధ్యన జరిగినటువంటి డిస్కషన్స్ ద్వారా ఒక విధంగా చెప్పాలంటే చలం గారు సమాజాన్ని ఎండగట్టారనే చెప్పొచ్చు. ఇటువంటి చాలా అంటే ఇవన్నీ ఒక వివాదాస్పదమైనటువంటి భావాలు ఇలాంటివన్నీ. ఇప్పటికి కూడా వీటన్నిటితో మనం ఏకీభవించాలా ఏకీభవించద్దా అన్నటువంటిది ఎవరిది వాళ్ళ వరకే. ఇది మనం కొన్ని అన్నిటితోటి మనం ఏకీభవించాలని లేదు, అన్ని మనం తీసుకోవాలని లేదు. అయితే ఒక్కటి మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే అసలు ఒక వంద ఏళ్ల క్రితం అసలు ఇలాంటి ఒక కోణంలోని, ఇలాంటి ఒక దృష్టిలోని ఆలోచించి ఇలాంటి ఒక సమస్యల్ని కూడా మన ముందు ఉంచి చర్చించడం అనేటువంటిది ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం. అలాంటి రచనలు చేసిన వ్యక్తిగా అందుకే అవి నిజమైనటువంటి సమస్యలు, అవి ఉన్నటువంటి సమస్యలు కాబట్టి ఇంతకాలమైనా కూడా ఇప్పటికి కూడా మనం ఈ పుస్తకాల గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇందులో ఉన్నది అంతా నిజమని కాదు, అంతా వాస్తవికత అని కాదు, అంతా ఇలాగే ఉందని కాదు, అందరు స్త్రీలు ఇలాగే చెయ్యాలనేటువంటి విషయం అయితే కానే కాదు. అది మనం చెప్పినట్టు ఈ సమస్యలు ఇలా ఉన్నాయి, వాటిని దృష్టికి తీసుకురావడం కోసం ఇంత ఇంతగా ఒక రకంగా ఆ వాటిని హెచ్చించి ఆ తీసుకున్నటువంటి ఆ విషయం అన్నమాట ఈ పుస్తకంలోని. అంతే అప్పటి పరిస్థితులు, ఆ నవజీవన్ దాస్ అని చెప్పినటువంటి అతను ఈవిడ జీవితాన్ని బాగు చెయ్యాలి అన్నటువంటి తపన అనమాట చుట్టూ ఉన్న వాళ్ళందరికీ. ఈ ఈవిడేదో ఇదిగా ఉన్నది, ఈవిడ జీవితాన్ని బాగు చేయాలి అని చెప్పి ఆవిడ ఒక కుట్టు మిషన్ కూడా కొనిస్తాడు నవజీవన్ దాసు. ఆ పూర్వకాలంలో ఎక్కువ స్త్రీలు అలాగ కుట్టు మిషన్ కుట్టి వాళ్ళ జీవితాలని సంసారాలని కూడా ఆ దాటినటువంటి సమస్యల్ని దాటినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా మనకు కనిపిస్తాయి. సమాజానికి ప్రతిరూపంగా ఒక పాత్ర ఉంటుంది. అదేంటంటే మోరల్ పోలీసింగ్ అంటాం కదా, ఎదుటి వాళ్ళు చేసేటువంటిది మంచి పన చెడ్డ పన అనేటువంటిది ఆ కర్ర పట్టుకొని నిల్చుంటారు అనమాట. ఎదుటి వాళ్ళల్లో ఏమైనా తప్పు కనిపిస్తే ఆ తప్పును మనం దండిద్దామని అలాంటి పాత్ర కూడా ఉంటుంది ఈ నవలలో. ఆ ఈ శశిరేఖ వెంట పడుతూ ఉంటుంది, నువ్వు ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అని కొన్ని చోట్ల. కాబట్టి ఇలాంటి విషయాలన్నిటితోటి కలిగి ఉన్నటువంటి ఆ రచన ఇది. అయితే చివరికి శశిరేఖకి ఏమైంది, ఆవిడ అనుకున్నది ఆవిడ పొందగలిగిందా, ఆ ఆవిడ ఏం చేయగలిగింది, ఆవిడ లేత ప్రాయంలోని ఆవిడకి ఆ చక్కగా స్నేహంగా ఉన్నటువంటి ప్రేమ ఆవిడకి కావాల్సి వచ్చింది. కొంతకాలానికి ఆ ప్రేమ ఆవిడ ఆ స్టేజ్ దాటిపోయి అగ్ని వంటి ప్రేమ కావాల్సి వచ్చింది. ఆ స్టేజ్ నుంచి శాంతియుతంగా ప్రశాంతంగా ఉన్నటువంటి ప్రేమ కావాల్సి వచ్చింది. చివరికి ఆ ప్రేమ ఆవిడికి దొరికిందా, ఆవిడ సౌందర్యాన్వేషణ ఆవిడది తీరిందా? సాధారణంగా మనం ముగింపు సమీక్షల్లోని చెప్పుకోం, కానీ ఇది ఎప్పుడో రాసినటువంటి నవల కాబట్టి చెప్పడంలో తప్పులేదన్న ఉద్దేశంతో ఆ ఈ ముగింపు ఎలా ఉంటుందంటే, ఆవిడ ఇక్కడ ఈ లోకానికి సరిపడని వ్యక్తి కాబట్టి ఎల్లప్పుడూ ప్రేమ ప్రవాహం ఎక్కడైతే ఉంటుందో అటువంటి లోకానికి ఈవిడ్ని తీసుకుపోతున్నాము అన్న సందేశంతో ఈ నవల ముగుస్తుందన్నమాట. అలాగా ఈ రచన చేయడం జరిగింది. ఒక చక్కటి వివాదాస్పదమైనటువంటి రచన ఇది. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి బృందానికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు సునీతమూర్తి గారు. చలం గారు రాసినటువంటి శశిరేఖ నవలపై రమారమి ఇరవై నిమిషాలు చక్కని సమీక్ష చేసి వారి జీవిత విశేషాలు, ఆ రకమైనటువంటి నవల రాయడానికి నేపథ్యంగా నిలిచినటువంటి ఆయన జీవి జీవిత సంఘటనలను కూడా కూలంకషంగా చదివి మాకు సమీక్షలో వినిపించి పుస్తకాన్ని సమీక్షించినందుకు మీకు అభినందనలు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.